Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లురు, మీరు ఎట్లురో కింద కామెంట్ చేయరి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా అత్తగారింటికి వెళ్తున్నాం. ఎందుకంటే పండగ ఉంది కాబట్టి. సో అందరం వెళ్తున్నాం, మా చుట్టాలకి అందరు వస్తుర్రు. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే please like and share and subscribe. ఇక్కడ ఫుల్ చలి పెడుతుందండి. పొద్దున ఐదున్నరకి వెళ్ళినాం ఇంట్లోకి, అందుకే ఫుల్ చలి పెడుతుందని చెప్పేసి కొంచెం ఎండ వచ్చినాక ఆగినాం. ఆగినాక తర్వాత మళ్ళీ ఎక్కి మెదక్ వరకు వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి టిఫిన్ సెంటర్కి వెళ్ళినాం. ఇది లొకేషన్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, పోచారం పోచారం పార్కు. ఎంత బాగుంటుందో తెలుసా. ఆల్మోస్ట్ మా ఇంటికి అయితే వచ్చేసాం. అంటే ఇక్కడ పెద్ద స్తంభం లాగా కనిపిస్తుంది కదా, అక్కడ టర్న్ అవుతే సో ఇదే మా విలేజ్. అంటే ఇటు మా పుట్టిల్లు ఉంటుంది, ఇటు మా అత్తారిల్లు, రెండు ఒకటే దగ్గర ఉంటాయండి.
Hi friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి ఫ్రెండ్స్.
hi friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీకు వస్తలేదు ఫ్రెండ్స్ వీనికి. ఇగో ఇంకోటి ఇంకోటి ఇంకో బుడంకాయ బుడంకాయ. ఏ చిట్టి ఇట్రా చిట్టి.
అతుక్ష అది ఏమేం పాడుతుంది?
ఏ పాడు చిట్టి మళ్ళా.
అన్ని పాడుతుంది.
పాడు చిట్టి.
బాబాయ్ పెళ్ళి.
ఏంది? బావా బావా పన్నీరు.
బావా చిట్టి ఏమంటది? చెప్పులు వేసుకురాకు సైలు.
ఏమని?
చెప్పులు వేసుకురాకు.
నువ్వారా నువ్వారా?
అన్ని పాటలు పాడుతుంది అది. అవన్నీ పాడుతుంది. కాలేదు. పైన ఇల్లు ఉంది, ఆ ఇల్లు మీద ఇల్లు ఉంది తెలుసా? అది ఇల్లు అర్థమైందా? అర్థమైందా మేడం గారు?
అవునా మేడం గారు?
అదే ఫ్రెండ్స్ మా ఇల్లు మంచిగుందా? ఇంకా లైటింగ్స్ అవన్నీ పెట్టాలి ఫ్రెండ్స్. పెడితే మళ్ళీ ఒకసారి పోయినప్పుడు కూడా చూపిస్తాను. మళ్ళీ ఎప్పుడు ఇంకా ట్వంటీ థర్టీ డేస్ తర్వాత మళ్ళీ ఇంట్లోకి పోతున్నాం, అంటే ఉగాది వెళ్ళినాక. సో అప్పుడు కూడా పోయినప్పుడు మీకు చూపిస్తాము. ఉగాదికి వెళ్ళి అంటే ఒక త్రీ డేస్ ఉంటామో ఫోర్ డేస్ ఉంటామో తెలియదు. సో అన్నీ మీకు వ్లాగ్లో పోస్ట్ చేస్తా.
అక్కడే చెప్పలేం కడుగుతుంది.
ఏ తెగిపోతాయి, కడగకు.
మా బర్రెకైతే దుడ్డ పెట్టింది. సో దానికోసం అని వేయిన చూడనీకి ఎంత మంచిగా ఉందో, క్యూట్గా ఉంది. ఇక్కడ కొన్ని బర్రెలు మావి కూడా ఉన్నాయి.
ఎక్కడ చూడు. ఆ తమ్ముడు.
ఏ రా దారా, వాడు వస్తానే లేడు. చిచ్చి వచ్చింది.
Wow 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 wow.
ఏది?
నువ్వు అంటే
ఈమె మా పెద్ద డాడీ వాళ్ళ కూతురు. సో నాకు చెల్ల అవుతుంది. సో ఈమె రీల్స్ తీసింది. రీల్ తీస్తుంటే నేను ఏమైనా పోతున్నా, నన్ను పెట్టుకొనే తీస్తుంది. సో ఇంతే అండి వ్లాగ్. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.